సో మొన్న తమిళనాడులోని కరూరు ప్రాంతంలో టీవీకే తమిళ వెట్రికం కళగం అనే పార్టీ అధినేత విజయ్, సినిమా హీరో విజయ్ మనందరికీ తెలిసిన అతను. ఆ పబ్లిక్ మీటింగ్ పెడితే కరూరు అనే ప్రాంతం దాదాపుగా 41 మంది చనిపోయారు. దేశంలోనే, అంటే దేశ చరిత్రలో ఒక పబ్లిక్ మీటింగ్లో ఇంతమంది చనిపోవటం ఇదే మొదటిసారి. అంతకుముందు ఎప్పుడో ఆడెవడు ఉంటాడు ఒక బాబాగాడు, ఆ బాబా కాలి కింద మట్టి కోసం జనం తొందరపడి వెంటబడి తోసుకుంటే ఆ తొక్కిసలాటలో కొంతమంది చనిపోయిన విషయం అందరికీ గుర్తుంది. ఆ తర్వాత మనకి మొన్న కూడా ఇక్కడ పుష్ప సినిమా టికెట్ల పుష్ప సినిమా థియేటర్ దగ్గర తొక్కిసలాట అయితే ఒక మహిళ చనిపోయింది, ఒక బాలుడి పరిస్థితి ఈ రోజుకి ఇంకా విషమంగానే ఉంది. సో ఇవన్నీ జరుగుతున్న టైంలో ఇక్కడ 40 మంది చనిపోయారు. ఇప్పుడు 40 మంది చనిపోయిన తర్వాత లేదు లేదు దీనికి కారణం విజయ్ అని స్టాలిన్ అంటాడు, స్టాలిన్ కారణం అని విజయ్ అంటాడు, ఇంకోళ్ళు కారణం అని ఇంకోళ్ళు అంటారు. ఎవరేమైనా, ఎవరేమనుకున్నా, ఎవరేం మాట్లాడినా ఒక పొలిటీషియన్ వల్ల కావచ్చు, ఒక బాబా వల్ల కావచ్చు, ఒక సినిమా హీరోల వల్ల కావచ్చు, మీ జీవితాలు ఎటువంటి మార్పు రాదు. అది మీరు గమనించాల్సిన విషయం. కేవలం వాళ్ళు వాళ్ళ సినిమానో వాళ్ళ పార్టీనో లేకపోతే వాళ్ళ యొక్క ప్రోడక్ట్నో పబ్లిసిటీ చేసుకోవడానికి మిమ్మల్ని ఒక పావులుగా వాడుకుంటున్నారు తప్పించి దానివల్ల మీకు చిల్లిగవ్వ ఉపయోగం ఉండదు. ఒక పొలిటికల్ పార్టీ మీటింగ్కి వెళ్తారు, ఆ పార్టీలో ఉండేవాడు ఎవడో ఒక వచ్చినోడు గంటల తరబడి స్పీచ్ దంచుతాడు, చక్కగా ఏసీ గదిలో కూర్చొని కూల్ వాటర్ తాక్కుంటా పోతాడు. కానీ మీరు మాత్రం ఎండలో నుంచొని వాడి స్పీచ్ వినాలి, ఎండలో నుంచొని వాడికి ఓటేయాలి, ఆ తర్వాత మిమ్మల్ని అదే ఎండలో వదిలేస్తాడు వాడు. సినిమా వాళ్ళైనా, పొలిటీషియన్స్ అయినా, బాబాలైనా ఎవరైనా ఇంతే. ఇంకోటి, ఇలాంటి సభలకి, ఇలాంటి పబ్లిక్ మీటింగులకి, సినిమా ఫంక్షన్లకి పోతే మీరు పోయి మీరు చావండి. చిన్న చిన్న పిల్లలు ఎందుకు తీసుకుపోతున్నారు? ఇదేం పైత్యం మీకు, ఇదేం శాడిజం మీకు? పర్టికులర్గా ఇక్కడ జరిగిన సంఘటనలో విజయ్కి సహజంగా కొంత లేడీస్ ఫ్యాన్స్ ఎక్కువ అంట తమిళనాడులో, విపరీతంగా మహిళలు వచ్చారు, ఎక్కువ మంది మహిళలు చనిపోయారు, కొన్ని వందల మంది చిన్నారులు తప్పిపోయారంట. దేవుడి దయ వల్ల చిన్నారులు ఎక్కువ మంది చనిపోలేదు, వందల మంది చిన్నారులు తప్పిపోయారంట వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి. వాళ్ళందరూ ఎక్కడెక్కడ ఇంకా ఎత్తుక్కునే పనిలోనే ఉన్నారంట. ఇది మీ శాడిజమా, పైత్యమా, పరాకాష్ట, పిచ్చా? సినిమా వాళ్ళకి, రాజకీయ నాయకులకి వీళ్ళకి ఎలాగో బుద్ధి ఉండదు, కనీసం మీకన్నా బుద్ధి ఉండాలా?